మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను కుంటికూర తొక్కు పెడతానా. కుంటికూర ఒక ఐదు ఆరు నెలల దాకా కూడా ఉంటుంది. ఈ కుంటికూర తొక్కు ఎట్లా చేస్తుందో అమ్మ చూడుంది. ఈ కుంటికూర అని మేమైతే కుంటికూర అని పిలుస్తాము. కొన్ని కొన్ని ఊర్లలో దీన్ని గోంగూర అంటారు. ఇక మాకైతే ఎక్కువ కుంటికూర అని అలవాటు. సరేనా మరి? ఇప్పుడైతే ఇది రెండు మూడు సార్లు మంచిగా నీళ్ళలో వేసి కడిగిన. అంటే ఇది ఒక కొంచెం పెద్దగా ఉండేటి మూడు కట్టలు తీసుకున్నా. ఇక ఈ మూడు కట్టలకు ఎన్ని ఏది ఎంత పడుతుంది అనేది మీకు చూపిస్తా. దీని అయితే ముందుగా ఒక మూడు నాలుగు సార్లు కడిగిన. ఈ కడిగిన దాన్ని గట్టిగా నీళ్ళలో వెండి ఇప్పుడు కాటన్ గుడ్డ వేసి మంచం వేసిన. అందులో ఈ నీళ్ళ పైన పోయేదాకా ఆరబెడతా. ఈ నీళ్ళ పదన లేకుండా కొంచెం ఆరిపోయింది. ఇట్లా పొడి పొడి పదనకు అంటుకోకుండా ఇట్లా ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడు మంచిగా తొక్కు మంచిగా. పొయ్యాట పెట్టి కంచుడు పెట్టి ఒక చిన్న పావడంతా నూనె పోసిన. ఇగో ఒక రెండు చెంచాలన్నీ ఆవాలు కొద్దిగా వేస్తాను వాటిని. ఒక చెంచాలన్నీ మెంతులు సరిపోద్ది. జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసిన కదా. ఇప్పుడు ఈ మిరపకాయలు తీసుకుంటాను, ఎండిన మిరపకాయలు. ఇవి శుభ్రంగా మంచిగా కడిగి నాకు కొంచెం చెత్త బొత్త దుమ్ము ధూళి ఉంటుందని. ఈ కలర్ ఖర్చు దాకా ఎంచుకోవాలి. నెయ్యి దించుతానా. ఇవైతే ఇక వేరే చిప్పలకి ఎత్తిన.
ఇవి అడుపు ఆవాలు జీలకర్ర మెంతులు వేసిన మిరపకాయలు వేసిన మాడిపోయినాయి అని అనుకుంటారా? మాడిపోవు, ఇది కుండ కదా, మంచిగా కోలుతాయి. మిరపకాయలతో పాటు అవి కూడా కోలుతాయి. మళ్ళీ ఇదే కంచుట్లో కొంచెం నూనె పోస్తానా, కొద్దిగా పోస్తా. ఈ కుంటి కూర లేస్తానా. ఇది పెద్దది కదా కంచుడు, అప్పుడు అప్పుడు ఇంత ఎంచకుండా ఒకటేసారి వేసి ఉంచుతానా. మంచిగా కలిపితే అంత ఒకటేసారి మంచిగా ఎగుతుంది, ఏం కాదు. చిన్న చిన్న గిన్నెలు అయితే గ్యాస్ పొయ్యి వేయించేటి అయితే అవి రెండు సార్లు రెండింతలు వేస్తారు. ఈ నీళ్ళ జిగురు పోయేదాకా వేసుకోవాలి. ఇక ఇట్లా చిన్న మంట మీద మంచిగా ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. దీన్ని అడగంటుకోకుండా చూసుకోవాలి. ఇలా మంచిగా గోలుతుంది, ఇలా పచ్చితనం అంతా పోయేటట్టు ఉడుకుతుంది మంచిగా. చిన్న మంట మీదనే వేయించుకోవాలి ఇది కుంటికూర ఆకులు. పెద్ద మంట పెట్టద్దు, మంచిగా ఉడుకుతుంది, గోలుతుంది. మంచిగా ఉడికింది, మంచిగా గోలింది. రోట్లేసి మెత్తగా దంచినట్టుగా అయింది, మంచిగా ఉడికింది. ఆకు ఆకు ఏది ఒకటి గోలినట్టు ఒకటి గోలనట్టు ఏది కనబడతలేదు, మంచిగా గోలింది. ఇక దించుతా, గోలింది.
రోట్లు వేసి దంచినట్టే అయింది. ఈ పక్కన పెట్టుకుంటా. ఇప్పుడు ఈ ఎల్లిపాయలు ఇగో ఒక రెండు గడ్డలు తీసుకున్నా నేను. ఈ రెండు గడ్డలు ఒలిసి ఇవి ఇప్పుడు మీది పొట్టు తీస్తా. ఎల్లిపాయలు పొట్టు తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఏంచిన మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, అది దంచుకుంటున్నానా. ఇప్పుడు ఇంట్లో కొంచెం దొడ్డు ఉప్పు ఎత్తా. ఇది పొడి దంచుకోవాలి. నీళ్ళ పదన లేకుండా రోలును చూసుకొని పొడి దంచాలి. ఏంచిన మిరపకాయలే కదా, జల్దీనే దంచుతాయి. ఇవి పాతకాయలు. ఇది బాగా ఏంచింది అమ్మ కర్రెగా ఉన్నాయి అని అనుకోకండి. ఇవి కొత్త కాయలు కాదు, పాతకాయలు. ఎప్పుడన్నా కూరల్లో పోసుకు అటు ఇటు వేసుకుంటాం కదా, అందుకే తీస్తాం కదా ఆ కాయలు. శుభ్రంగా ఓ సంచిలో పోసి పెట్టుకుంటాం. మొత్తం దీన్ని ఇట్లా పొడి కొట్టాలి దీన్ని రోట్లు. ఒక ఇవి గింజలు ఉన్నాయి ఆడోటి రోటి. నీళ్ళ పదన లేకుండా దంచుకోవాలి దీన్ని.
తంగింది ఇదిగా. మిక్సీలో పట్టినా కూడా ఇట్లనే వస్తుంది. మనం ఎంత పట్టినా ఈ వేయించిన మిరపకాయలు అక్కడో గింజ ఇక్కడో గింజ ఉండే ఉంటుంది. ఇట్లుంటేనే కమ్మగా ఉంటుంది తొక్కు. ఇక ఇప్పుడు కుంటికూర తొక్కు పోసి పెడతానా. చిన్న కంచుడు తీసుకున్నా, కంచుడు కాలుతుంది. కంచుడు కాలింది, నూనె వస్తానా. కొన్ని రోజులు ఉంటుంది కదా ఈ తొక్కు, ఓ బొట్టు ఎక్కువనే వేయాలి నూనె. నూనె కాగింది, కొన్ని ఆవాలు ఎత్తానా, ఇగో ఇంత జీలకర్ర ఎత్తానా, ఎండిన మిరపకాయలు ఎత్తానా రెండు. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కళ్యామాకు ఎత్తానా. ఇప్పుడు దించాలి, దించుతానా. ఇది కొద్దిగా సగం ఉడుకు చల్లారినాక కొన్ని ఎల్లిపాయలు ఎత్తాను. సగం ఎల్లిపాయలు అండేసి సగం ఎల్లిపాయలు ముద్ద దంచి కొద్దిగా గోరెచ్చగా ఉండగానే అలా కలుపుతా. అది కొంచెం వేడి చల్లారేదాకా ఇన్ని ఎల్లి ఎల్లిపాయలు దంచుతా.
ఇగో పచ్చి ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఇదివరదాకా దంచిన ఎల్లిగడ్డ ముద్ద వేసిన చల్లారిన నూనెల. ఇది చల్లారింది, చల్లారిన నూనెలనే వేసిన. ఇది పక్కకు పెడతా. ఇప్పుడు కుంటికూర ముద్దల ఇదివరదాకా దంచిన గోలిచ్చిన మిరపకాయల పొడి, దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిసింది. కొద్దిగా ఓపికతోని కలుపుకోవాలి, మన మామిడికాయ తొక్కు అది ఇది కలుపుకున్నట్టు. ఇప్పుడు ఇంట్లో కొంచెం సన్న ఉప్పు ఎత్తా కొద్దిగా. అప్పుడు మిరపకాయలు దంచంగా దొడ్డు ఉప్పు వేసిన కదా, సన్న ఉప్పు ఎత్తాను, సరిపోద్ది. ఈ పోపు పెట్టింది పూర్తిగా చల్లారింది. ఇక కొందరు కొందరు తిరగ కొందరు తిరగ పెడతారు. కొందరు అయితే ఇవి అన్నీ గోలిచ్చినాయి కదా అనేసి మిక్సీలో బట్టి పోపు చేయకుండా కూడా గాజు సీసాలు ఎత్తుకుంటారు. ఇక నేను కూడా ఇప్పుడు ఎందుకంటే ఎప్పుడైనా నేను ఈ కు కుంటి కూరది ఇట్లనే పెడతా, మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఏమో ఏడాది ఉంటుందా, ఉంచుకునేటోళ్ళకు ఏడాది కూడా ఉంటుంది, మంచిగా జాగ్రత్తగా కాపాడుకున్న వాళ్ళకు. ఇది పుల్లటి కుంటి కూర, ఇది తెల్ల కుంటి కూర కాదు. ఇంట్లో చింతపండు ఇంకేం పులుపు ఏం అవసరం లేదు, ఇదే పుల్లగా ఉంటుంది, బాగా పుల్లగా ఉంటుంది.
సరేనా మరి? ఈ అమ్మ కుంటికూర తొక్కును మంచిగా ఓ ఐదారు నెలలు ఓ ఐదారు నెలలు అట్లా పోయిందిరా. కుంటికూర తొక్కు అయింది. మంచిగా కలిపిన దీన్ని నా చెయ్యి అందాద కొద్దీ, కొన్ని మీరు చూపించిన నా చెయ్యి అందాద కొద్దీ చేసిన కమ్మగా ఉంటుంది. ఈ కుంటికూర తొక్కు కొన్ని రోజులైనా ఉంటుంది కాపాడుకుంటే. మంచిగా కలుపుకోవాలి కొద్ది ఓపికతోని. సరేనా మరి? ఈ అమ్మ చేసిన కుంటికూర తొక్కు మీకు నచ్చేది ఉంటే నాకు లైక్ చేయండి. ఉంటా మరి.